మంచి జరగబోతుంది మనందరికి కూడా. మంచి భారీ మెజారిటీతో మనం గెలవబోతున్నాం. ఈ మైలవరం గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ జగనన్న మీద పోటీకి ఎవరన్నా రావాలన్నా ఈ మైలవరం గడ్డ మీద ఇంకొకరు మళ్ళీ మన మీద పోటీ రావాలన్నా భయపడే విధంగా ఉంటుంది మన గెలుపు. అది ప్రతిపక్షాల వాళ్ళకి గుండెల్లో రైళ్లు పరిగెత్తేలాగా మనందరం కూడా కష్టపడదాం. రేపు మే పదమూడో తారీఖు మనందరం కూడా మైలవరం గడ్డ మీద అంటే మళ్ళీ పోటీ లోకలాడు మీద పోటీ చేయాలంటే భయం పుట్టేలాగా చూపిద్దాం. ఏ వ్యక్తులకైనా ఎవరికైనా చెప్తా ఉన్నాం, ఇవాళ ఏదైనా సరే సవాళ్ళు చెప్తా ఉన్నాం. నువ్వు పార్టీలు మారొచ్చు, కానీ మా వ్యక్తిగతాలు మారవు, మా మా వారసత్వాలు మారవు. మేము పుట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలో, మేము పెరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. నీకు మళ్ళీ ఐదు సంవత్సరాలకు పార్టీ మారే టైప్ అయితే మీకు కాదు. ఓకే తమ్ముడు, ఇంకా ఇంకా నాలుగు గ్రామాలు ఉన్నాయి మనకి, మనం తిరగాల్సినవి. వెళ్దాం సత్యనారాయణ గారిదా? సరే.
పుల్లూరు గ్రామ పంచాయతీ వాటర్ మహాశైలారా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మైలవరం కాన్స్టిట్యున్సీకి ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన సర్నాల తిరుపతిరావు యాదవ్ గారిని మనకి అభ్యర్థిగా పంపించారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఇక్కడ ఒకే సామాజిక కుటుంబం ఒక వర్గం నుంచి పనిచేసి వెళ్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ధైర్యం సాహసాలతో మనకు ఒక బీసీ అభ్యర్థికి సీట్ ఇవ్వడం జరిగింది. మనం అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారి కానుక తిరుపతిరావు గారిని ఇవ్వాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ధనికులకు పేదవారికి మన ఎలక్షన్ జరుగుతుందన్నారు. అది మన మైలవరం కాన్స్టిట్యున్సీలోనే చూపించడం జరిగింది. కాబట్టి మనం అందరం తిరుపతిరావు గారికి ఓట్లు వేసి గెలిపించాలి. పుల్లూరు పంచాయతీలో మనం కావాల్సిన పనులన్నీ చేసుకుంటున్నాం. ఇంకా మన తిరుపతిరావు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మనకు కావాలి గ్రామంలో కావాల్సిన సీసీ రోడ్లు ఇవన్నీ కమ్యూనిటీ హాల్స్ అన్ని కట్టి కట్టించే ఏర్పాటు చేద్దామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
జోహార్ వైఎస్ఆర్, జై జగన్, వర్ధిల్లాలి తిరుపతి అన్న నాయకత్వం.